హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తిల్లి. ఇది అన్ని చోట్ల మటన్ సెంటర్స్లో కానీ, సో మార్ మటన్ మార్కెట్స్లో కానీ మీకు దొరుకుతుంది. కానీ చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. దీంట్లో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైతే బాడీలో బ్లడ్ తక్కువగా ఉంటుందో సో దీన్ని తిన తినడం వల్ల త్వరగా మీకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, మీకు శరీరంలో ఏమైనా డాక్టర్ ఏమైనా బ్లడ్ తక్కువగా ఉందంటే సో మీరు నార్మల్గా ఈ ట్యాబ్లెట్స్, ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ సో దానికి వెళ్ళడం కన్నా ఇలా ఈ నాన్ వెజ్లో ఇలాంటి పదార్థం తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చెన్నై, బెంగళూరు లాంటి సిటీస్లో చూసారంటే చాలా చాలా డిమాండ్. సో జతనే త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు సేల్ అవుతుంది. అంత డిమాండ్ ఉన్న పార్ట్ ఫ్రెండ్స్ ఇది. సో లివర్ కానీ ఈ తిల్లిని నెరడి కూడా అంటారు దీన్ని. దీన్ని తీసుకోండి. సో వీక్లీ ట్వైస్ కానీ మంత్లీ థ్రైస్ ట్వైస్ కానీ తినడం వల్ల వన్ మంత్లోనే మీ బాడీలోనే హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఆంధ్రాలో సో నార్మల్గా విలేజెస్లో దీన్ని అంతగా తినరనమాట. సో సిటీస్లో అయితే చాలా చాలా డిమాండ్ ఫ్రెండ్స్. దీంట్లో అన్ని పోషకాలు ఉన్నాయి. ప్లస్ హిమోగ్లోబిన్ మీకు బాడీలో కనుక బ్లడ్ ఇంప్రూవ్ కావాలంటే ఇది ఒక్కటే ఫ్రెండ్స్. నాన్ వెజ్లో త్వరగా మీకు ఇంక్రీజ్ అవుతుంది బ్లడ్. ప్లస్ ఇంకేంటంటే సో అనీమియాతో బాధపడేవారు, చాలా లీన్గా ఉన్నారు, ఎనర్జీకి లేదు, డల్గా ఉన్నట్లయితే దీన్ని రెండు మూడు సార్లు మీరు ఫ్రై కానీ, పెప్పర్ ఫ్రై కానీ, నార్మల్ బాయిల్ చేసుకుని తినడం వల్ల మీకు త్వరగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు తినొచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఎలాంటి ఇది లేదు. సో గ్యాస్ట్రిక్ సమస్య అవి ఏమి ఉండదు. జస్ట్ బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుని తినడమే. త్వరగా మీకు బ్లడ్ కావాలంటే ఈ యొక్క పదార్థం తినండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తుంటాను ఫ్రెండ్స్. కంటిన్యూస్గా నా ఛానల్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో అదేవిధంగా ప్రతి వీడియో తర్వాత కూడా ఒక చిన్న వీడియో నా నా తరపున ఒక సజెషన్, I mean ఒక ఇలాంటి ఒక ఐడియాస్ అన్ని మీకు ఇస్తూ ఉంటాను. సో నేను చెప్పినట్టు ఆ పార్ట్ అన్ని మీరు తీసుకుని తినండి ఫ్రెండ్స్. సో వంట చేసుకోండి, హ్యాపీగా ఉండండి ఫ్యామిలీతో. Okay, take care, bye bye.